నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజైతే సొరకాయ టమాటా కూర చేస్తున్నానండి. అది ఎలాగో చూద్దాము. ఫస్ట్ నేను సొరకాయ చూడండి, సొరకాయ తీసుకున్నాను. అదిగో అక్కడ చూపిస్తున్నది. సొరకాయ తీసుకుని పైది తొక్కంతా తీసేసుకోవాలండి. తీసుకునేసి ఇప్పుడు ఒకవేళ సన్నగా విత్తనాలు ఏదైనా ఉంటే తీసి పక్కన వేసేయండి. అలాగా సన్నగా తరుక్కోవాలండి. లేతకాయ అయితే బాగుంటుందండి కూరకి. ఎండాకాలము సొరకాయ బాగా సలవ అంటారు కదండి. ఈ ఎండాకాలంలో సొరకాయ తింటే మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందండి. సొరకాయ హల్వా కానీ, సొరకాయ కూర, సొరకాయ అప్పాలు చేస్తారు కదండి, అవి ఇన్ని రకాల రకాలుగా చేసుకునేసి సొరకాయని మనము తినాలండి. ఇప్పుడు సొరకాయ అంతా ముక్కలన్నీ ఇగో చూడండి, ఆ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇందుకు టమాటాలు ఒక రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించి కళాయి పెట్టేసుకునేసి సరిపడా ఆయిల్ వేసేసుకుని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. జీలకర్ర ఆవాలు వేసుకునేసి అది వేడైన తర్వాత రెండు పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి ముక్కలు వేసేసాను, రెండు వేసుకున్నాను. ఇప్పుడు అది కొంచెం కాగిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకునేసి ఉల్లిపాయలు కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఏగుతుంది అంటారు కదండి ఉల్లిపాయలు. ఇప్పుడు సాల్ట్ వేసుకొని బాగా కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకునేసి బాగా వేగనివ్వాలండి. చాలా చాలా మంచిదంటండి సొరకాయ తింటే ఆరోగ్యానికి చాలా చాలా మేలు చేస్తుందంటండి.
మంచిదంటండి.
ఇప్పుడు అవి వేగింది కదండి. ఇప్పుడు అవి వేగనిచ్చిన తర్వాత కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు చేసుకున్నది అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకునేసి కొంచెం వేగనిచ్చుకునేసి టమాటాలు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు అవి వేగింది కాబట్టి టమాటాలు కూడా వేసేసుకునేసి కొంచెం అలా కలుపుకునేసి మూత పెట్టేసేస్తే ఆ టమాటాలు కూడా బాగా మగ్గుతాయండి. అలాగా మూత పెట్టేసేస్తే మగ్గిపోతాయి. చూడండి, అలా మూత పెట్టేసామంటే బాగా మగ్గుతాయండి. మధ్యలో మనం తీసేసి మళ్ళీ కలుపుకునేసి మళ్ళీ మూత పెట్టేసేయాలండి. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ చూద్దాము. ఇప్పుడు చూడండి, బాగా మగ్గింది కదా టమాటాలు. ఇప్పుడు మనము తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసేసుకునేసి బాగా కలిపేసుకోవాలండి. అక్కడ చూపిస్తున్నట్టుగా బాగా కలిపేసుకునేసి మనం మూత పెట్టేసుకుందాము. కొద్దిసేపు మూత పెట్టేస్తే బాగా వాడినట్టు అయిపోతుంది. చూడండి, ఇప్పుడు కొంచెం ఉడికినట్టు అయింది కదండి. ఇప్పుడు మనము కారం వేసుకున్నాము. కారం వేసుకొని మళ్ళీ మనము కొంచెం ధనియాల పొడి వేసుకోవాలండి. మనం ఇంట్లో చేసి పెట్టుకున్న ధనియాల పొడి అయితే చాలా బాగుంటుందండి. అందులో మనం కొంచెం చెక్క మొగ్గ వేసుకుంటాం కాబట్టి బాగా ఫ్రెష్గా ఉంటుంది, బాగుంటుంది. ఆ ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ మనము మూత పెట్టేసుకున్నాము. చూద్దామండి. చూడండి నీళ్ళు ఎలా వచ్చాయో. ఆ నీళ్ళే సరిపోతున్నాయి, సొరకాయలో నీళ్ళే సరిపోతాయండి మనకి. నీళ్ళు ఒక్క చుక్క కూడా మనం వాడలేదు కాబట్టి ఆ నీళ్ళే చూడండి అట్లాగే సరిపోతాయి. చూడండి బాగా ఉడికింది కదండి, రెడీ అయిందండి. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకునేసి కొంచెం సేపు మూత పెట్టేసామంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ అంతా ఆ కూరకు పట్టేసిద్దండి. చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా.